ఎక్కడ ఆ కథన కుతూహలుడు? ఎక్కడ గాలించి తీసుకురండి, వెళ్ళండి.
కనిపించలేదు ప్రభు.
చెప్తాను.
ఏ రాజన్, మేమే వచ్చాం.
వచ్చారు పెద్ద మొనగాళ్ళ పోటీ గీటీ అన్నారు, చిత్తుగా ఓడిపోయారు. మీరు పోతే పోయారు. ఆ పరాభవంతో అమ్మాయిలు గారు ఆవేదన పడిపోతున్నారు. దీనికంతకు కారణం మీరే.
కాదు రాజన్, రాకుమారి ఆవేదనకు కారణం వేరే ఉంది. ఆ చిన్నది ప్రేమించిన వానిని పొందలేక బాధపడుతున్నది.
ప్రేమించిందే ఎవరిని?
సారంగుడు.
చెప్పరే. అయితే వెంటనే సారంగుడిని పట్టుకొచ్చి పెళ్లి చేసేస్తాం.
అది సాధ్యం కాదు. సారంగుడు ఇంకొక యువతిని ప్రేమించాడు.
వీల్లేదు, అమ్మాయిలుంగారినే ప్రేమించాలి.
అది జరగని పని రాజన్.
అయితే ఎలా? కథన కుతూహలం గారు, ఏదో విధంగా అమ్మాయిలుంగారి ఆశ ఫలించే ఉపాయం చూడండి.
చూస్తాం.
చూస్తాం చేస్తా ఉంటే మాకు మహాచట కోపం. ఈ క్షణం నుంచి అమ్మాయిలుంగారి బాధ్యత మీది. ఆమె కోరిక నెరవేరే వరకు మీరెక్కడికి వెళ్ళటానికి వీల్లేదు.
ఏం జరిగింది? జయంతి చనిపోయిందటమ్మా. జయంతి మరణించిందా? అవునమ్మా, నదిలో పడి మరణించిందట. జయంతి, నువ్వెంతో అదృష్టవంతురాలు అనుకున్నాను. కానీ సారంగుని అనురాగం పొంది నువ్వు దూరం అయ్యావు. పొందక నేను దూరం అయ్యాను. నీలా సారంగునికి ఎంత కష్టం వచ్చింది. అవునమ్మా, పాప జయంతి జయంతి అంటూ సారంగుడు పిచ్చివాడే తిరుగుతున్నాడట. ఏమిటి, నా సారంగుడు పిచ్చివాడైనాడా?
జయంతి, జయంతి!
నిన్ను గన్న కనులే కనులు స్వామి, నిన్ను గన్న కనులే కనులు, నీవున్న తావులే బృందావనులు, నీవున్న తావులే బృందావనులు, నిన్ను గన్న కనులే కనులు.
నయనాల కమలాల నిన్నే దాచి నీకై వేచి నిలిచేనురా. దరహాస కిరణాలు నాపై సాచి నన్నే దోచి కరుణించరా. మకరందము కన్నా మధురము నీ పాట, మకరందము కన్నా మధురము నీ పాట, మరి మరి పలికించరా, నాలో మధురిమలొలికించరా. నిన్ను గన్న కనులే కనులు. అటు చూడు సెలయేరు గల్లున నవ్వి జల్లులు రువ్వి పయనించెరా. ఇటు చూడు వలరాజు ఉల్లములోన మల్లెల వాన కురిపించెరా. హాయ్ కోయిల పిలిచింది కోరిక పలికింది, కోయిల పిలిచింది కోరిక పలికింది, ఊయలలోగించరా వలపుల ఊయలలోగించరా. నిన్ను గన్న కనులే కనులు, నీవున్న తావులే బృందావనులు, నీవున్న తావులే బృందావనులు, నిన్ను గన్ననులే కనులు.
ఎందుకు అలా నవ్వుతారు?
ఏడవలేక ఏడ్చి ఏడ్చి కళ్ళు ఎండిపోయాయి. నవ్వి నవ్వి గుండె బండబారిపోయింది.
నేను తిరిగి మీ జీవితంలో నవ్వులు వాన కురిపించాలని, మురిపించి మీ వేదన మరిపించాలని వచ్చాను.
నిజం
మీ పాదాల సాక్షిగా.
అయితే అబద్ధం. పాదాలు పట్టుకునే ఆడదాన్ని, కన్నీళ్లు పెట్టుకునే మగవాణ్ణి నమ్మరాదు, నమ్మరాదు.
కాదు సారంగా, కాదు. కావాలంటే నా హృదయాన్ని చీల్చి చూడండి. నాలోని ప్రతి అణువు మిమ్మల్నే ఆరాధిస్తోంది.
పిచ్చిదాన్ని, ఎండిన కట్టే ఏనాటికైనా మండిపోవలసింది.
ఆ మంటల్లో పడితే నువ్వు మాడిపోతావు.
పొరపడుతున్నారు. ఎండిన మూడులైనా వసంతాలు సంతరించుకుంటే మళ్ళీ చిగురిస్తాయి. ఎడారులైనా అమృత వర్షంతో నందనవనాలుగా మారుతాయి. నా సేవలతో మీలో నవ చైతన్యం కలిగిస్తాను. పవిత్రమైన ప్రేమారాధనతో మీ జీవితాన్ని ప్రకాశింపజేస్తాను. నా మాట వినండి, మరణించిన జయంతిని మర్చిపోండి.
పోతా, కానీ నువ్వొక్క పని చేస్తావా?
చెప్పండి, మీరేం చేయమన్నా చేస్తాను.
నన్ను మర్చిపో.
అది ఈ జన్మలో సాధ్యం కాదు.
ఇది అంతే, ఈ జన్మకే కాదు, జన్మ జన్మాలకు జయంతిని మరచిపోవటం ఈ సారంగునికి సాధ్యం కాదు.
అయితే నా ఆశ నిరాశేనా?
ఆశ లేదు, నిరాశ లేదు, అనుకున్నది లేదు, అనుకోనిది లేదు, లేదనుకుంటే ఏది లేదు. అవునా?
సారంగా,
అది నీకెలా తెలుస్తుంది? ఏది లేదనుకుని వెళ్ళిపోయిందే జయంతి. ఆమెను అడిగితే తెలుస్తుంది. జయంతి, జయంతి.
సారంగా!
అమ్మా జయంతి, ఏమిటమ్మా అది? ఏం జరిగింది?
గురుదేవా, నా సారంగుడు సృష్టించిన దేహంతో, వేదనాపూరితమైన వదనంతో జయంతి జయంతి అంటూ గుండెల విసిలా ఆక్రోశిస్తూ పిచ్చివాడై తిరుగుతున్నాడు. నేను బ్రతుకుండగా సారంగుడు నా కోసం బాధపడుతుంటే నేను భరించలేను. ఈ చిత్రవద నేను సహించలేను. ఇప్పుడే వెళ్ళి యథార్థం చెప్పి నా సారంగుడు నేను దక్కించుకుంటాను.
అమ్మా తొందరపడు. సారంగుడు శారదాపీఠాన్ని సాధించేంత వరకు నువ్వు ఓర్పు వహించాలి. ఈ బాధను భరించాలి, తప్పదు.
అలాగని ఎంతకాలం ఓపిక పెట్టాను. మీ మాట నమ్మి నా సారంగుని మోసం చేశాను. దుర్భరమైన వియోగ బాధకు గురి చేశాను. కానీ ఏం ప్రయోజనం? మీ ఆశయం నెరవేరకపోగా నా సారంగుడు ఉన్మాదుడైపోయాడు. ఇంకా ఉపేక్షిస్తే అయ్యో ఏమైపోతాడో అని భయంగా ఉంది గురుదేవా, భయంగా ఉంది.
భయపడకమ్మా, భయపడకు. కాలం ఒక మత్తు మందు లాంటిది. అది ఎలాంటి గాయాలనైనా మాన్పుతుంది, ఎంతటి బాధలనైనా మరిపిస్తుంది. అమితంగా ప్రేమించిన సారంగుడు ఆ మాత్రం బాధపడటం సహజమేనమ్మా. అతి త్వరలోనే అతను కోలుకుంటాడు. అకుంఠిత దీక్షతో శారదాపీఠాన్ని సాధిస్తాడమ్మా.
శారదా పీఠం, శారదా పీఠం, శారదా పీఠం, అది తప్ప మీకు వేరే ధ్యాస లేదు. అందుకు మా జీవితాలు బలైపోయినా మీకు బాధ లేదు. ఏమైనా మీ వంటి పెద్దల కింద స్వార్థం తగదు గురుదేవా, తగదు.
జయంతి!